అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే ఈ జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా, దీన్ని నేను ఎందుకు ప్రతిసారి కూడా గబ్బు రోజా గబ్బు రోజా అంటానంటే, ఇది చేసే పనులు అలా ఉంటాయి. అది ఏమి మాటలాడినా దాని నోటుకుండా ఏమొచ్చినా కానీ అది గబ్బుగా ఉంటుంది. అది చేసే పని కూడా గబ్బుతో సమానం. అది మాట్లాడే మాటలు కూడా అన్ని గబ్బుతో సమానం. దాని బుద్ధి ఒక గబ్బు, దాని నోరు అదొక గబ్బు, అది దాని ఒక మనసు అదొక గబ్బు, దాని ఒళ్ళు అంతకంటే పెద్ద గబ్బు. అది ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా అన్ని గబ్బు గబ్బుగా ఉంటాయి, గబ్బే వరాలు చేస్తుంటుంది అది. అందుకే దాన్ని నేను గబ్బు రోజా గబ్బు రోజా అని నేను మాట్లాడుతుంటాను, సంబోధిస్తుంటాను. మీరు కూడా చాలామంది గబ్బు రోజా గబ్బు రోజా అంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ గబ్బు రోజా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ అధికార పక్షంలో ఉన్నప్పుడు దీని నోరుకి మాటకి అదుపు లేదు. ఇది నోరు తెరిస్తే గబ్బు గబ్బుగా మాట్లాడేది, సంస్కారం లేకుండా చాలా నీచంగా మాట్లాడేది. సరే, అధికారం కోల్పోయింది, అది ఓడిపోయింది, దాని పార్టీ ఓడిపోయింది. అప్పటికైనా దాని నోరు అదుపులో పెట్టుకుంటుంది, దాని వ్యవహారం, దాని కథ, దాని బలుపు అన్ని మడిసి ఎక్కడైనా జీలో పెట్టుకుంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాం. కానీ అది ఓడిపోయినా కానీ దాన్ని పొగరు మాత్రం తగ్గల. అది ఓడిపోయినా దాన్ని పొగరు తగ్గల. నిన్న తమిళనాడులో ఒక టెంపుల్కి వెళ్ళింది. ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడ పారిశుద్ధ కార్మికులు ఒక ఇద్దరు మహిళలు ఉన్నారు. వాళ్ళు ఫోటో కోసం ఎగబడడం జరిగింది. అది మీరు అందరూ ఆ వీడియో చూసే ఉంటారు. అయితే వాళ్ళ పట్ల ప్రవర్తించిన తీరు నిజంగా చాలా బాధాకరం. నిజంగా ఒకసారి మీకు ఈ వీడియో ప్లే చేస్తాను సైడ్లో, ఒకసారి చూడండి, చూసిన తర్వాత మాట్లాడదాం.
సెల్ఫీ కోసం ఇద్దరు మహిళలు వచ్చారు చూడండి. వాళ్ళు ఎంత ఆనందంగా వచ్చారో. అక్కడే ఉండండి, అక్కడే ఉండండి అంటే చూడండి దాని అహంకారం ఎలా ఉందో ఒకసారి చూడండి.
ఒక ఫోటో కోసం దాని వ్యవహారం తెలుసు వాళ్ళకి, దాని కథ తెలుసు, అది ఎలాంటిదో తెలుసు, అది ఎలాంటి స్థాయి నుంచో ఎలాంటి వేషాలు వేసి ఇక్కడికి వచ్చిందో అన్నీ తెలుసు వాళ్ళకి. వాళ్ళని తెలియక ఉండదు వాళ్ళకి. అయినా కానీ ఏదో ఒక సినిమా గ్లామర్ సంబంధించిన ఒక వ్యక్తి అని చెప్పేసి ఆశతో వాళ్ళు అక్కడికి వెళితే వాళ్ళ పట్ల చాలా అసభ్యంగా, చాలా నీచంగా ప్రవర్తించింది ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా. ఇదేమన్నా పెద్ద అతిలోక సుందర అనుకుంటుందా, దేవ కన్య అనుకుంటుందా, లేకుంటే అదేమన్నా పెద్ద కన్య అనుకుంటుందా? ఏం రోజా, గబ్బు రోజా, నువ్వేమన్నా దేవకన్య అనుకుంటున్నావా? ఆకాశం నుంచి అట్నే ఊడిపడ్డావా నువ్వు?
సాటి మహిళలకి, సాటి పారిశుద్ధ కార్మికులకి ఇలాగ నువ్వు అసలుకి నువ్వు ప్రవర్తించి నీ బుద్ధి ఏమైంది అసలు? అసలు నీకు బుద్ధి ఉంటే కదా అంటే నీకు బుద్ధి లేదు, ఏం లేదు, ఇలాగ ప్రవర్తిస్తారా? ప్రతిసారి మారుతుంది మారుతుంది అనుకున్న ప్రతిసారి కూడా ఇలాంటి పనులు, ఇలాంటి వేషాలే. నువ్వు చేసే సినిమాలు కానీ, నువ్వు చేసే వ్యవహారం కానీ, గతంలో నువ్వు చేసిన బ్లూ ఫిల్మ్స్ కానీ, నీలి చిత్రాలు కానీ, నువ్వు వేసిన క్యారెక్టర్లు కానీ, నువ్వు చూపించిన బికినీలు కానీ, నీకంటే అంత దారుణమైన పరిస్థితులు వాళ్ళు లేరు. నువ్వు అడ్డంగా అడ్డదిడ్డాలుగా సంపాదించి, నీకు ఇష్టం వచ్చినట్టు సంపాదించి, అన్ని నీలి చిత్రాలు నటించో, లేకుంటే ఆ చిత్రాలు నటించో, ఏ చిత్రాలు నటించో ఇచ్చల విడిగా సంపాదించుకొని నువ్వు ఈరోజు నువ్వు ఎంత బందా చూపిస్తున్నావే. వాళ్ళు ఆ పారిశుద్ధ వాళ్ళిద్దరూ ఆ మహిళలు కష్టపడి పనిచేస్తారు, కష్టపడి పనిచేసుకుంటారు వాళ్ళు. నీలాగా వ్యవహారాలు, నీలాగా కథలు చేయరు వాళ్ళు. నీలాగా పదవుల కోసం, డబ్బుల కోసం, నీలాగా కకృతిపడి దిగజారి 100కో 500కో చెయ్యకూడని పనులు వాళ్ళు చేయరు. ముందు అసలుకి ముందు ఆలోచించాలి, ఎవరి పట్ల ఎలా నడుచుకోవాలి, ఎవరు ఎలాంటి వ్యక్తులు. ప్రతిసారి కూడా ప్రతిసారి అసలుకి చూడండి, అసలుకి ఒక్కసారి ఒకసారి మళ్ళీ చూడండి. ఒకసారి నిజంగా వీడియో చూస్తే నిజంగా నాకు మనసు తరక్కుపోతుంది. చిక్కటి చిరునవ్వుతో వచ్చారు ఇద్దరు మహిళలు. అక్కడే ఉండు, దూరంగా ఉండు, నువ్వు దగ్గరగా రాకు. ఇది పెద్ద ప్రతివర్త అయినట్టు, పతివర్త కబుర్లు ఇది. ఇంకా ఎన్ని రోజులు ఇలా? సిగ్గుమాలినదాన, సిగ్గుమాలినదాన. జై హింద్.